హాయ్ అండి, welcome back to my channel అండి. ఇవాళ మనం ఒక మంచి కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. వేడివేడిగా రైస్ చేసుకొని అందులో ఈ కర్రీ వేసుకుని తింటే నిజంగా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీని ప్రాసెస్ చూద్దాము. ఇలా కుక్కర్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి అట్ ఏ టైంలో. ముందుగా కుక్కర్ తీసేసుకొని ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేసుకోండి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇలాంటి వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఆవాలు వేగిపోయాక ఇందులో కొన్ని ఆనియన్స్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నేను క్యాబేజ్ని ముందుగా ఇలా కట్ చేసేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని అందులో వేసేసుకొని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఆయిల్లో కాసేపు అలా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే పచ్చిదనం పోతుంది. అలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం వడపప్పు ఉంటుంది కదా, మేమైతే పచ్చిశనగపప్పు అంటాము, దీన్ని అయితే కొంచెం వేసుకోండి. మీ క్వాంటిటీ ఎక్కువ అంటే ఎక్కువ వేసుకోండి, లేకపోతే కొంచెమైనా పర్లేదు. తినడానికి చాలా బాగుంటుంది, మధ్యలో అలా పప్పులు తగులుతూ బాగుంటుంది. ఇలా వేసేసుకొని సాల్టు పసుపు వేసేసుకొని మరొకసారి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోండి. ఆయిల్లో ఇలా ఫ్రై చేయడం వల్ల క్యాబేజ్లో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేసి మనకు కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా మొత్తం అంతా కలిపేసుకొని కొంచెం దగ్గర పడ్డాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమోటో ముక్కలు కూడా వేసేసి ఒకసారి కలిపేసుకోండి. టమోటో మెత్తబడితే సరిపోతుంది. ఆ తర్వాత మనము విజిల్ పెట్టేస్తాం కాబట్టి ఫాస్ట్గానే ఉడికిపోతుంది టమోటో. ఇలా కాస్తంత మెత్తబడ్డాక ఇందులో మీ టేస్ట్కు తగ్గ కారము, ధనియా పౌడర్ వేసుకోండి. కావాలంటే మీరు ఇందులో మసాలా కూడా అలా పెట్టి కూడా చేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ చాలా వరకు అయితే ఇలా రైస్లోకి ఇలా చాలా బాగుంటుంది. నిజంగా తింటుంటే అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి కర్రీ అయితే. మా వైపు అయితే ఇలా చేస్తాము కాబట్టి నేనైతే ఈ రెసిపీ అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి, కాస్తంత చింతపండు కొంచెం సరిపోతుందండి. కొంచెం అంత చింతపండు వేసేసుకొని
ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే మనకు శనగపప్పు మనం అలానే వేసాం కదా, దాని అయితే నేను నానబెట్టుకోలేదు. నానబెట్టుకోకపోయినా పర్లేదు, ఇలా ప్రెజర్ పెట్టేస్తాం కాబట్టి ఉడికిపోతుంది. ఇలా కొంచెం ఇప్పుడు వాటర్ వేసుకొని కాసేపు అలా వీటన్నిటిని కూడా ఆయిల్ పైకి తేలేంత వరకు కాసేపు ఉడికించుకుందాము. ఎందుకంటే కారము, వెల్లుల్లి, చింతపండు అంతా వేసాం కదా, అందుకని చెప్పేసి. ఇప్పుడు క్వాంటిటీ తగ్గ వాటర్ వేసుకోండి. ఇందాక చెప్పాను కదా పప్పు ఉడకడానికి నేనైతే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. వేసేసుకొని ఇలా కలిపేసుకొని అయితే ప్రెజర్ పెట్టేసుకున్నాను. ఒక 4 విజిల్స్కి మనకు పప్పు కూడా ఉడికిపోతుంది. క్యాబేజ్ అయితే ఫాస్ట్గానే ఉడికిపోతుంది, పప్పు ఉడకాలి కాబట్టి ప్రెజర్ పెట్టుకోవాలి. ఇప్పుడు చూద్దాము, పప్పు మరీ మెత్తగా ఉడకాల్సిన పని లేదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలా పప్పు అలానే ఉండి ఇలా ఉడికితే సరిపోతుంది, మరీ స్మాష్ అయిపోయే అంత అవసరం లేదు.
ఇలా ఉడికిపోయాక
ఇప్పుడు ఇందులో కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని ఒక్క నిమిషం అలా ఫ్లేమ్లో పెట్టేసి కలిపేసుకొని ఇంకా వేడివేడిగా అన్నం పెట్టుకొని తినేసేయడమే. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.